నేను మీ సాగర్ని. సాగర్ లిన్సీ అనే యాప్లో టెట్ డిఎస్సికి సంబంధించిన కోడింగ్ క్లాసుల్లో ముఖ్యంగా కవి పరిచయాల్లో ఒకసారి గమనించినట్లయితే చూడమనే చూడమనే ఆ, అనేది కళ, చూడ చూడడం అనేది కళ. ఈ పాఠం రచించింది ఎవరంటే జిడ్డు కృష్ణమూర్తి. అయితే ఇది ఎలా గుర్తుపెట్టుకుందామంటే చూడడం అనేది కళ అంటే ఎవరిని పడితే వాళ్ళు చూడకూడదండి, కేవలం ప్రకృతిని పరిశీలిస్తూ చూడాలి, ప్రకృతిని చూడాలి. ఆ చూసింది ఏం రాయాలంటే వ్యాసంగా రాయాలి. ఇది ప్రక్రియ ఇతివృత్తం సంబంధించి. అయితే రచయితని ఎలా గుర్తుపెట్టుకుందామంటే చూడడం అనేది ఒక కళ అంటే నువ్వు చూడడం అనేది కళ అంటే నువ్వు చూస్తా ఉండేవాడికి ఏమనుకుంటారు, ఎవరైనా ఎవర్రాయుడు జిడ్డు కూడా అనుకుంటారు. కాబట్టి కేవలం తక్కువ మాత్రమే చూడాలి. చూడడం అనేది కళ అని మాటి మాటికి చూడకూడదు. ఇది ఎవరైనా ఏమనుకుంటారంటే జిడ్డు కూడా అనుకుంటారు. అయితే ఇంకా అలా చూస్తే నిన్ను ఏం చేస్తారు, చిత్తు చిత్తు చేస్తారు, జాగ్రత్త. కాబట్టి చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఈయన రాసిన ఆంగ్ల రచనలు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడు, ధ్యానం స్వేచ్ఛ నీవే ప్రపంచం గరుడ యానం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఇప్పుడు చూడడం అనేది ఒక కళ కళ అని ధ్యానం చేసేటప్పుడు ఎవరైనా ధ్యానం చేసేటప్పుడు ఏమండి స్వేచ్ఛగా నీవే నా ప్రపంచమని ఇలా కూర్చొని చూస్తూ ఉంటే జాగ్రత్త, గరుడ పక్షితో జాగ్రత్త. ఎందుకంటే అది కాపలా కాస్తూ ఉంటుంది ధ్యానం చేసేవారికి. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ చూడడం అనేది కళ అని మాటి మాటికి చూస్తూ ఉంటే నేనేమనుకుంటారు, అందరూ జిడ్డు కూడా అనుకుంటారు. కాబట్టి జిడ్డు కృష్ణమూర్తి ఇలా గుర్తు పెట్టుకుందాం, కేవలం గుర్తు పెట్టుకోవడం మాత్రమే. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడడం అనేది ఒక కళ అని ధ్యానం చేసేటప్పుడు నువ్వు స్వేచ్ఛగా నీవే ప్రపంచమని ఏమండి చూస్తూ ఉన్నావు అనుకోండి, ఎవరి నుంచి తప్పించుకోవాల్సి వస్తుంది, గరుడ పక్షి నుంచి తప్పించుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఇటువంటి క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లు ఉన్నాయి. మరుసటి క్లాస్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.